నమస్తే, Maa six TV news స్వాగతం. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నల్లమాడ సర్పంచ్ భారతి, ఎంపీపీ సునీతలు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారిని సుమతి నల్లమాడ మండల పరిధిలోని ఎద్దులవాండ్లపల్లి తాండా గ్రామ రైతులతో కలిసి వేరుశనగ పొలాన్ని సందర్శించారు. పంటల సాగులో రైతన్నలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి రైతులతో చర్చించారు. వ్యవసాయ పనుల్లో అధికంగా కూలీల సమస్య ఎదురవుతోందని, ఉపాధి హామీని వ్యవసాయ పనులకు అనుసంధానం చేస్తే కూలీల సమస్య తీరి ఎంతో కొంత తమకు ఊరట లభిస్తుందని రైతులు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా పట్టు పరిశ్రమ శాఖ టెక్నికల్ అసిస్టెంట్ సాంబశివ, నల్లమాడ పశు వైద్యాధికారి శ్రీహరి నాయకులు మాట్లాడుతూ వారి శాఖల ఆధ్వర్యంలో రైతన్నలకు అందజేస్తున్న పలు పథకాలను వివరించి రైతులు సద్వినియోగపరచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రైతులు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
మేము చెప్ మీరు చెప్తా ఉండేది వాస్తవాలే కాబట్టి మేమేమి వద్దని చెప్పేది ఏమీ లేదు.
మేడం, రెండు గంటల కాకనే మూడు వందలు ఐదు వందలు ఇస్తేనే వాళ్ళకు, లేకపోతే రైతులు వలసపోతా ఉన్నాం మేడం మేము.
పొలం పిలుస్తోంది కార్యక్రమానికి ఈరోజు మనము ఎద్దులవారిపల్లి తాండాలో పొలంని సందర్శించడం జరిగింది. ఇక్కడ వేరుశెనగ, వరి, మొక్కజొన్న ఇటువంటి పంటలంతా కూడా రైతులు పండిస్తున్నారు. మరి రైతులకు ఇక్కడ మాట్లాడడం మాట్లాడితే కూలీల సమస్య ఎక్కువగా ఉందనేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇది కూలీల సమస్యను అధిగమించి ఎలా పంట ఉత్పత్తులు పెంచుకోవాలో, ఎలా నిలకడగా ఉన్న ఆదాయాన్ని తెలుసుకోవాలో తెలియజెప్పడం కోసము ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. కాబట్టి రైతులకందరికీ తగిన సలహాలు, సూచనలు ఇస్తూ మన వ్యవసాయ శాఖ తరపు నుంచి అందే సబ్సిడీలు కావచ్చు, లేకపోతే ఏవైనా పరికరాలు కావచ్చు, మిగిలిన ప పంట ఉత్పత్తులకి సంబంధించిన మిగిలిన వివరాలన్నీ కూడా ఈ ఈ కార్యక్రమం ద్వారా తెలియజెప్పడమే మన వ్యవసాయ శాఖ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రైతులందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా నల్లమాడ వ్యవసాయ శాఖ అధికారిగా నేను ప్రతి ఒక్క రైతుని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మేము మేము సిరికల్చర్ డిపార్ట్మెంటు సాంబశివ, నల్లమాడ మండలము టెక్నికల్ అసిస్టెంటు. ఇక్కడ నల్లమాడలో పూర్వము కుటాలపల్లి అంటావా, నల్లమాడ అంటావు, చాలా అభివృద్ధిగా బాగా మంచి మల్బరీ పెట్టుకొని చాలా వ్యవసాయం చేసిన వాళ్ళు. ఈ మధ్య కాలంలో కొంచెము నీళ్లు తక్కువైన అయిన దానివల్ల కొంచెము మల్బరీ తీసినారు. అయినా కొంచెం నీళ్ళు ఉన్న వాళ్ళు మల్బరీ పంట పెట్టుకుంటే ఒక ఎకరాకు కలిసి ఒక ఎకరా మల్బరీ పెట్టుకుంటే ఇరవై రెండున్నర వెయ్యిగా గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అలా షెడ్డుకు కూడా ఒక స్టేట్ గవర్నమెంట్ మూడు లక్షలు ఇస్తుంది. ఒక ఉపాధి హామీ కింద ఆరు లక్షలు వస్తుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇంకా అదనంగా ఒక డెబ్బై ఐదు వేలు వస్తుంది. వాళ్ళకు బో బోరు సౌకర్యము ఏదైనా కానీ కావాలంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు చాలా ఉపయోగంగా ఉంది. అన్ని నైంటీ పర్సెంట్ సబ్సిడీగా గవర్నమెంట్ చేస్తుంది. ఈ సద్వినియోగం ఉపయోగించుకుంటే చాలా మంచిది. మంచి లాభాలు. గూళ్ళు కూడా రేటు ఆరు వందలు ఆరు వందల యాభై వరకు రేటు ఉన్నది. మంచి దిగుబడి ఒక నూరు కేజీలు తీసుకుంటే కూడా మంచి ప్రతి నెల నెల పంట మంచి ఉద్యోగ ఒక ఉద్యోగం ఎలా సంపాదన వస్తుందో అలా సంపాదన వస్తుంది. అయినా రైతులు కొంచెం మక్కువ చూపించలేకపోతుంది, కొంచెం చూపిస్తే చాలా ఆశాజనకంగా ఉంటుంది.
I'm doctor E Srihari Naik, Nallamada పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమానికి హాజరైన ఎద్దులోనపల్లి రైతు సోదరులకి అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, సెరికల్చర్ వారికి నమస్కారం. డిపార్ట్మెంట్ తరపున మనకి బేసికలీ హెల్త్ ఆస్పెక్ట్స్ ప్రకారంగా వస్తే మనం ఈ ఊర్లో present vaccinations, foot and mouth disease కానీ, లంపీ స్కిన్ డిసీజ్ కానీ వ్యాక్సినేషన్ అన్నీ కంప్లీట్ చేశాము. అలాగే పశువులకు ఉపయోగకరంగా ప్రజెంట్ ఇప్పుడు పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అనేది ఇస్తున్నాము. ఎందుకంటే పశువులకి జస్ట్ మెయింటెనెన్స్ కోసమని ఒక్కో పశువుకి ముప్పై వేల రూపాయలు మెయింటెనెన్స్ అంటే ఇన్ the purpose గడ్డి కొనడం కానీ, దానా కొనుక్కోవడం కానీ, లేదా చిన్నపాటి షెడ్ కట్టుకోవడం కానీ, అలాంటి పరిస్థితుల కోసం పశు కిసాన్ క్రెడిట్ కార్డు అనేది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా రైతులకు అందజేస్తున్నాము. ప్లస్ అలాగే టీఎంఆర్ అంటారు, టోటల్ మిక్స్డ్ రేషన్ అంటే ఇందులో దానా, వరిగడ్డి, పచ్చిగడ్డి అన్ని మిక్స్ చేసి, మినరల్ మిక్చర్ అన్ని మిక్స్ చేసి ఒక నెల రోజులు మాగబెట్టి ఆ గడ్డి పశువులకు అందజేస్తాము. ఇది కేజీ ఏడు రూపాయల చొప్పున పశువులకు అందజేస్తాము. ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఉంటుంది. అది మామూలుగా ప్రస రైతులకి గడ్డి అందుబాటులో లేని వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనివల్ల పాలన పాల ఉత్పత్తి కూడా పెరుగు పెరుగుతుంది. అలాగే గోకులం, మినీ గోకులం షెడ్స్ మండలానికి ముప్పై ఐదు వచ్చినాయి. అందులో ఎస్సీ ఎస్టీకి పదహైదు, పద్దెనిమిది, జనరల్కి పదిహేడు. ఇవి కూడా అప్లికేషన్లు తీసుకొని శాంక్షనింగ్ ఆర్డర్స్ పంపించాము ఎన్ఆర్జిఎస్ కన్వర్జెన్స్ ద్వారా. అవి గ్రౌండింగ్ దశలో ఉన్నాయి. ఇంకా ఎవరికైనా కావాలంటే అప్లై చేసుకోవచ్చు మినీ గోకులం షెడ్స్. ఇంకా అలాగే చాఫ్ కట్టర్స్, గడ్డి కత్తిరించే యంత్రాలు యంత్రాలు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో గడ్డి కత్తిరి కత్తిరించే యంత్రాలని డిపార్ట్మెంట్ ద్వారా అందిస్తుంది. ఈ అవకాశాలన్నీ రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
నా పేరు అక్కులప్ప నాయకు, మాది ఎద్దులాండ్లపల్లి తాండా, మాది రైతు కుటుంబము. మా ఊరు మొత్తం అంతా కూడా వ్యవసాయమే. వేరుశనగ, వరి, అంతకుముందు మల్బరీ కూడా ఉండే, అవి మొత్తం రేట్ లేక అన్నీ తీసేసినారు. ప్రజెంట్ అయితే లేబరు లేబర్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండోది వచ్చేసి పంటలు కూడా సరిగ్గా కావడం లేదు. వాతావరణం మార్పుల వల్ల, దానివల్ల వ్యాధులంట భూములకి అన్నీ ఉన్నాయి సమస్యలు. వేరుశనగ కూడా వర్షాధారితంతో వర్షాలు సరిగ్గా లేక అవి కూడా పంటలు చాలా మటుకు తగ్గించేశారు. గవర్నమెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీని రైతుకు అనుసంధానం చేస్తే రైతు కొంచెము గిట్టుబాటుగా అవుతాడు. పంటలు ఏ పంట వేసినా కూడా రైతు కొంచెము, గవర్నమెంట్ కొంచెము సహాయ సహాయాలు అందిస్తే రైతు ముందుకు పోయి పంట వేసేదానికి, లేకుంటే క్రాప్ హాలిడే ప్రకటించాల్సిన సమయాలు కూడా దగ్గరలో ఉన్నాయి. అంతే.